ఈవేళ మన న్యూస్ పేపర్లో మీడియాలో వినేది వేణుగోపాలరావు మావోయిస్ట్ సరెండర్ అయిపోయాడు, చాలా పెద్ద వ్యక్తి సరెండర్ అయిపోయాడు, ఇప్పుడు మూవ్మెంట్ అంతా మావోయిస్ట్ మూవ్మెంటా నక్సలైట్ మూవ్మెంటా అయిపోయిందా అనే ప్రశ్న వచ్చినప్పుడు మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది పంతొమ్మిది వందల అరవై ఏడులో నక్సల్ బారీ ఒక చిన్న గ్రామం ఉత్తర బెంగాల్లో ఈ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. ఆ టైంలో చారు మజుందార్, కాను సన్యాల్ అలాంటి వాళ్ళు స్టార్ట్ చేశారు, భూమి గురించి స్టార్ట్ చేశారు. అది అప్పుడున్న పరిస్థితి భారతదేశంలో అరవై ఏడులో తిండి కరువు ఉండేది, ఏం లేవు, చాలా కష్టమైన పరిస్థితి ఉండేది. ఇతర దేశాల నుంచి మనకి వాళ్ళు వచ్చి తిండి ఇస్తే కానీ తిండి లేదు కూడా, రైస్ వీట్ ఏంటి ఇవన్నీ అది మనం మర్చిపోకూడదు. దాని ముందరే అరవై రెండులో చైనాతో ఒక యుద్ధంలో మనం ఓడిపోయాం. అరవై ఐదు మళ్ళీ పాకిస్తాన్తో మనకి యుద్ధం జరిగింది. ముందర వచ్చినా చాలా ఖర్చు అయిపోయింది భారతదేశం. అలాంటి పరిస్థితిలో అరవై ఏడులో నక్సలైట్ మూమెంట్ నక్సల్ బారీలో స్టార్ట్ అయింది. అరవై ఏడు నుంచి ఈవేళ యాభై ఐదు సంవత్సరాలు దాదాపు ఈ మూమెంట్ సర్వైవ్ అవ్వింది. అక్కడక్కడ అన్ని చోట్ల, ఒకసారి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్, వెస్ట్ బెంగాల్ ఈ రాష్ట్రాలన్నింటిలో నక్సలైట్ మూమెంట్ చాలా సీరియస్ అయిపోయింది. అన్నిటికంటే కామన్ ఏంటంటే అడవి ప్రాంతం బెంగాల్ నుంచి అలా బీహార్ నుంచి ఒరిస్సా, ఆంధ్ర, అదే అడవి ఒకే కొండ రేంజ్ కాబట్టి ఈస్టర్న్ ఘాట్స్ అనేది అక్కడి నుంచి ఇక్కడ మూవ్మెంట్ ఉంది. ఒక యూనిఫైడ్ మూవ్మెంట్గా దాదాపు యాభై ఐదు అరవై సంవత్సరాలు మన్నింది. ఎన్నో ప్ర ప్రభుత్వాలు అణచేయటానికి ప్రయత్నం చేశారు, కొన్ని రాష్ట్రాల్లో చేశారు. ఆఖరి మిగిలింది మధ్యప్రదేశ్ కొన్ని ఏరియాలో, మహారాష్ట్రలో, ఛత్తీస్గఢ్లో అక్కడ మిగిలింది. దాన్ని ఇప్పుడు పూర్తి అటాక్ చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్. మరి జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, ఇది నిన్న మొన్న వచ్చింది కాదు, అరవై సంవత్సరాలు అయిపోయింది. ఒక్కో మూమెంట్కి అంత జీవనం అయిపోయాక సక్సెస్ అయినా వచ్చేస్తుంది పూర్తిగా, ఏదో ఎక్కడో చోట ఏదో క్యాప్చర్ చేస్తారు, ఫెయిల్ అయిపోయి ఇంకా కరిగిపోతుంది. అది కరిగిపోతుంది ఆ మూమెంట్ అంటే అరవై సంవత్సరాలు ఉన్నది, జీవన ప్రయాణం అయిపోయిందేమో, మనకు ఉన్న ఇష్యూస్ అలాగే కనపడుతున్నాయి ఈవేళ. ఇప్పుడు మావోయిస్టులు ఎక్కడైనా ఫేస్ చేసేది ఏంటంటే ప్రభుత్వాల దగ్గర ఎక్కువ టెక్నాలజీ ఉన్నది, ఏ మూవ్మెంట్ చేసినా కనపడతారు, ఫోన్లన్నీ తెలిసిపోతాయి, ఎక్కడికి వెళ్తున్నారో దాక్కుని చేసే పరిస్థితి లేదు, చాలా కష్టం. తర్వాత ఇతర దేశాల నుంచి సాయాలు కూడా రావట్లేదు మావోయిస్టులకైతే ఏ గ్రూప్స్కి. అందువలన చాలా కష్టమైన పరిస్థితిలో మావోయిస్టులు అలా ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళ వెనకాల పడింది, సైన్యాన్నో ఏదేదో వాడి వాళ్ళు దొరికిపోతున్నారు. చాలామంది ఇలాగా వాళ్ళ కాలుపుల్లో చచ్చిపోయారు. మిగిలిన వాళ్ళ ఆలోచన ఏంటంటే బ్రతికి తర్వాత మొదలు వెళ్దావా లేకపోతే ఇక్కడే సాక్రిఫైస్ త్యాగం అయిపోదామంటే చాలామంది ఇంకా వేస్ట్ అయిపోతుంది మన జీవితాలను బయటకు వచ్చేస్తారు. సో తప్పకుండా ఎప్పుడైతే వేణుగోపాలరావు అంత పెద్ద వ్యక్తి ఆయన సరెండర్ చేశాడో మిగతా వాళ్ళు కూడా సరెండర్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం సగం మెషర్స్ తీసుకోవట్లేదు, ఫుల్ స్వింగ్ వెళ్ళిపోతుంది, లెక్క పెడతలేదు. ఖలిస్తాన్ మూవ్మెంట్ పివి నరసింహారావు ఎలాగ చేశారో ఆ సమయంలో పివి నరసింహారావు అప్పటి ప్రధానమంత్రి, తెలంగాణ ఆంధ్రాకు చెందిన వ్యక్తి, ఆయన చేసింది. ఇప్పుడు ఇలా జరుగుతుంది ఈ ప్రభుత్వంలో. కాబట్టి మావోయిస్ట్ తీసుకున్న నిర్ణయం బ్రతికి ముందరికెళ్దామా? చాలా వరకు సోషల్ మూవ్మెంట్ చాలా వరకు మార్పులు వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళు చెప్పినవి అన్నీ చాలా వరకు చట్టాల్లో వచ్చేసాయి. వాళ్ళు చాలా వరకు సాధించారు. కానీ ఆ సమయం అయిపోయిందా అది మనకి ఫ్యూచర్ చెప్తుంది. కానీ తప్పకుండా ఇప్పుడు ప్రభుత్వం దూకుడు చూసి చాలామంది ఇది ఉపయోగం లేదేమో, మనం ఎన్నో చోట్ల ఉండేది ఒక ఏరియాకే పాకేసి ఒక ఏరియాలోనే ఉన్నాం కాబట్టి ఇది ఇప్పుడు ఆప్ చేస్తే మంచిదేమో ఆలోచన కూడా వచ్చి ఉంటుందేమో మావోయిస్టులకి. లేకపోతే అంత సీనియర్ లీడర్ వేణుగోపాలరావు లాంటి ఆయన సరెండర్ చేస్తాడా? సరెండర్ చేయడు. అది ఒక ఆలోచన వాళ్ళకి వచ్చింది అని మాత్రం మనం భావించాం.
మావోయిస్టు అగ్రనేతల్లో ఒకరైన మల్లోజుల వేణుగోపాలరావు మరికొంతమంది ప్రముఖులు లొంగిపోయినటువంటి దృశ్యాలని, ఉదంతాలని మనం అందరం చూసాము. గత కొద్ది నెలలుగా మావోయిస్ట్ పార్టీలో జరుగుతున్నటువంటి కుమ్ములాటల లేకపోతే సైద్ధాంతికపరమైనటువంటి చర్చ, పేరేదైనా పెట్టవచ్చు కానీ ఒక విధమైనటువంటి కల్లోలం లేకపోతే విభేదాలు అనేటువంటివి ఉన్నాయనేది తాజా పరిణామాలతోటి స్పష్టమైంది. దానిలో భాగంగానే దానిలో భాగంగానే ఆపరేషన్ కగార్ని కొద్ది రోజుల పాటు నిలిపివేస్తే మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము అనేటువంటి సందేశాలు మావోయిస్టు అగ్రనాయకుల్లో కొంతమంది నుంచి వచ్చిన కారణంగానే తెలంగాణలో జస్టిస్ చంద్రకుమారు మరి కొంతమంది ఒక కమిటీగా ఏర్పడి ఆపరేషన్ కగార్ని ఆపాలని, మావోయిస్టులతోటి చర్చలు జరపాలనేటువంటి ఒక ప్రజాభిప్రాయాన్ని కూడా గడిచినటువంటి ఐదారు నెలల్లో కూడగట్టిన సంగతి మనకి తెలిసిందే. వాటన్నింటి పర్యవసానం ఏమిటి, ఫలితం ఏమిటి అన్నప్పుడు మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోవటం అనేది మనకు కనిపిస్తూ ఉంది. అంటే ఏదైనా కానీ నీరు మరగటానికి, మరిగి ఆవిరి రూపం తీసుకోవడానికి వంద డిగ్రీలు ఎట్లాగైతే వేడి కనీసం అవసరమో, మావోయిస్ట్ పార్టీలో కూడా జరుగుతున్నటువంటి అంతర్గత పరిణామాలు ఏ రూపం తీసుకుంటాయనేటువంటిది తాజా పరిణామాలతోటి మనకి అర్థమైంది. అయితే కొంతమంది దీన్ని ప్రభుత్వం సాధించినటువంటి విజయంగా చెప్తున్నారు, కొంతమంది లొంగుబాటుగా వర్ణిస్తున్నారు. దీనిలో ప్రభుత్వం సాధించినటువంటి విజయం ఏమీ లేదు. లొంగుబాటు అనేటువంటి దానికి వచ్చేసరికి మావోయిస్ట్ పార్టీలో పనిచేసినటువంటి అనేక మంది నాయకులు, కొండపల్లి సీతారామయ్య లాంటి వాళ్ళు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రజాజీవనంలో కలిసిపోయినటువంటి సంగతి తెలిసింది. అందువలన ఇది ఇవాళ కొత్తగా లొంగుబాటు లేదా జనజీవితంలో కలవడం అనేటువంటిది మల్లోజుల వేణుగోపాల్ తోటి ప్రారంభం కాలేదు. అంతకు ముందు నుంచే చిన్న చితక పెద్ద నాయకులు కూడా ఆ విధంగా చేశారు. మరి నిజంగా ప్రభుత్వం సాధించిన విజయము అని అనుకున్నట్లయితే మొత్తంగా మావోయిస్ట్ పార్టీ మరి ఆయుధాలను పడేయాలి. కానీ మావోయిస్ట్ పార్టీలో ఉన్నటువంటి మిగిలిన నాయకులందరూ కూడా మేము ఆయుధాలు విసర్జించేది లేదు, మేము పోరాటాన్ని కొనసాగిస్తామని ప్రకటన చేసినట్టుగా వచ్చింది. అందుకని దీన్ని ఒకరి విజయము లేదా మరొకరి పరాజయము అని వర్ణించాల్సినటువంటి అవసరం లేదు. జరుగుతున్నటువంటి పరిణామాల్లో భాగంగానే చూడాలి. వచ్చే ఏడాది మార్చి నాటికల్లా మావోయిస్టులను మొత్తాన్ని అంతం చేస్తాము అని చెప్పేసి హోంమంత్రి అమిత్ షా చెప్తున్నారు. ఇదే హోంమంత్రి గారి నోట వచ్చే ఏడాది మార్చి నాటికల్లా ఈ మావోయిస్టులు లేదా ఇతర నక్సల్స్ గ్రూపులు ఎక్కడైతే పనిచేస్తున్నాయో ఆ అడవుల్లో ఉన్నటువంటి గిరిజనులు ఇతర పేదల జీవితాలని మార్చివేస్తామని వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి ఆ ప్రాంతాలన్నింటినీ మిగతా మైదాన ప్రాంతాల్లో మాదిరైనా కనీసం అభివృద్ధి చేస్తాము అనేటువంటి మాట అమిత్ షా గారు ఎందుకు చెప్పటం లేదు? అటువంటి ఉద్దేశం నిజంగా ఉంటే. అందువలన అభివృద్ధికి ఆటంకం కలుగుతూ ఉంది, ఆటంకం కలిగిస్తున్నారు అనేటువంటిది ఒక తప్పుడు సాకు తప్ప మరొకటి కాదు. గుజరాత్లో గణనీయంగా గిరిజనులు ఉన్నారు. అక్కడక్కడ మావోయిస్టులు కానీ వారి కార్యకలాపాలు కానీ లేవు. మరి అటువంటప్పుడు గుజరాత్లో ఉన్నటువంటి గిరిజనుల జీవితాలు గుజరాత్లో ఉన్నటువంటి ఇతర ప్రాంతాలు, మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇతర సామాజిక తరగతులతో సమంగా ఉన్నాయా? చెప్పమనండి ఎవరినైనా. అక్కడ నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు, తర్వాత కేంద్రానికి వెళ్ళిన తర్వాత రెండింజన్ల పాలన, ఇవన్నీ ఇన్ని ఉన్న తర్వాత కూడా గుజరాత్లో ఉన్నటువంటి గిరిజనుల పరిస్థితి మిగిలిన దేశంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల పరిస్థితికి తేడా ఏమిటి? అందుకని మావోయిస్టుల అణిచివేతకు ఒక సాకులు, అనేక సాకులు చెప్తున్నారు తప్ప మరొకటి కాదు. రెండోది, మావోయిస్టులను అణిచివేస్తారు, మొత్తంగా అయిపోతుంది. మరి గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి దోపిడీ, అణిచివేత వాటికి వ్యతిరేకంగానే కదా ఇలాంటి ఉద్యమాలన్నీ పుట్టింది. మరి అటువంటి దోపిడీని కొనసాగిస్తున్న తర్వాత మావోయిస్టులు కాకపోతే మరో ఇష్టలు మరొక పేరుతోటి మరికొంతమంది ఆయుధాలు పట్టుకుంటారు, అప్పుడేం చేస్తారు అనేటువంటి ప్రశ్న వస్తుంది. అందుకని మావోయిస్టుల్ని అంతం చేయడం అనేటువంటిది అది సమస్య కాదు. అక్క అందుకు దారితీసినటువంటి పరిస్థితుల్ని నిర్మూలించడం లేకపోతే వాటిని మెరుగుపరచడం అనేటువంటిది ఇవాళ కష్టం. మరి మల్లోజుల వేణుగోపాల్ గారు లొంగిపోయారు. ఆయన ఏం చేస్తారు? ఏదన్నా సొంతంగా పార్టీ పెట్టుకుంటారా లేదా ఇతర పార్టీల్లో చేరతారా అనేటువంటి ప్రశ్నలు కూడా వెలువడుతున్నాయి. ఆ విధంగా లొంగిపోయినటువంటి వాళ్ళు ఎవరు కూడా గతంలో అనేక పార్టీల్లో చేరున్నారు. ఆ పార్టీలతో సంబంధాలు కలిగినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా మరి మల్లోజుల వేణుగోపాల్ కానివ్వండి, లేదా ఇతర లొంగిపోయినటువంటి వాళ్ళు కానీ వేరే ఇతర పార్టీల్లో చేరొచ్చు, లేదా సొంతంగా వ్యక్తులుగా వాళ్ళ భావజాలంతో వాళ్ళు ఉండొచ్చు. అది పెద్ద సమస్య కాదు. అందువలన ఇప్పుడు ఏం జరుగుతుంది, సమాజం ఎట్లా స్పందిస్తుంది, ఇట్లాంటి ప్రశ్నలన్నీ కూడా కొంతమంది లేవనెత్తుతున్నారు. మావోయిస్టుల గురించి లేదా నక్సలైట్ల గురించి సమాజం స్పందించడం అనేటువంటిది ఎప్పుడో ఆగిపోయింది. ఇప్పుడు ఒక అగ్రనాయకుడు లొంగిపోయినా లేకపోతే ఆయుధాలు విడిచినా, లేదు మరి కొంతమంది నాయకులు మేము పోరాటం చేస్తామన్నా కానీ సమాజం స్పందన అనేటువంటిది మామూలుగానే ఉంటుంది తప్ప అసాధారణంగా ఏమి ఉండదు. ఎందుకు అంటే వీళ్ళందరూ కూడా సమాజానికి దూరంగా, సమాజ చైతన్యంతో సమాజం ఏం చేస్తుందని దాంతో నిమిత్తం లేకుండా మేము అడవుల్లోకి వెళ్ళి ఆయుధాలు బట్టి మొత్తం విప్లవాన్ని తీసుకొస్తామని చెప్పినటువంటి వాళ్ళు. కానీ జనం లేకుండా ఏ దేశంలోనూ ఎక్కడా విప్లవం జయప్రద కాలేదు కనుక ఇది కూడా అందుకనే విఫలమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం దగ్గర, సాయుధ బలగాల దగ్గర ఆధునికమైనటువంటి కమ్యూనికేషన్స్ వ్యవస్థలు లేదా కొరియర్సు లేదా నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు వినియోగిస్తున్నటువంటి సెల్ ఫోన్స్ తోటి వాళ్ళ కదలికల్ని పట్టుకోవడం ఇవాళ చాలా సులభంగా మారింది. అన్నింటికి మించి ఈ మావోయిస్టులు లేదా ఇతర నక్సలైట్ గ్రూప్స్లోకి పెద్ద ఎత్తున పోలీసులు తమ ఏజెంట్లను పంపటం, వారి చేత సమాచారాన్ని తెలుసుకోవడంతో పాటు బలహీనతలు కలిగినటువంటి వాళ్ళని కోవర్ట్లుగా మార్చుకొని అనేక మందిని హత్యలు చేయించి వాటిని ఎన్కౌంటర్లుగా చెప్పినటువంటి సంగతి కూడా తెలిసింది. ఇట్లా అన్ని విధాలుగా కొత్త కేడరు చేరకపోవడం, ప్రభుత్వ నిర్బంధం పెరగడం, రెండోది మనం ఇంతకాలం చేసిన ఫలితం ఏమి లేకపోయిందనేటువంటి ఒక నిరాశ, నిస్పృహలు, ఇలా అనేక విషయాలు మావోయిస్ట్ పార్టీలో ఇప్పుడు ఉన్నాయి. దానికి చిహ్నంగానే మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోయారు అనేది స్పష్టం. తర్వాత ఆ పార్టీ ఏం చేస్తుంది, ఏమిటి అనేటువంటిది జరిగిపోయేటువంటి పరిణామాలను బట్టి రాబోయే రోజుల్లో మనం మరోసారి చర్చించుకోవచ్చు.
ఆపరేషన్ కగార్ తర్వాత మెల్లమెల్లగా మావోయిస్టు ఉద్యమానికి పెద్ద ఎత్తున దెబ్బ తగులుతుంది. దానిలో భాగంగానే కొందరు ఎన్కౌంటర్లో మరణించడం, మరికొందరు లొంగిపోవడం, ఈ రెండు చేస్తున్నారు. ఇవాళ మల్లోజుల కోటేశ్వరరావు, వేణుగోపాలరావు, మల్లోజుల కోటేశ్వరరావు తమ్ముడు మల్లోజుల వేణుగోపాలరావు, మల్లోజుల వేణుకోటేశ్వరరావు గారు గతంలో ఎన్కౌంటర్లో చనిపోయారు. మల్లోజుల మల్లోజుల కోటేశ్వరరావు గారి తమ్ముడు ఆయన వేణుగోపాలరావు ఇవాళ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్, దేవేంద్ర ఫడ్నవీస్ ముందు లొంగిపోయారు. ఆయనతో పాటు అరవై మంది అడవి బాట పట్టిన అన్నలు అక్కలు కలిసి అందరూ కూడా ఒకేసారి లొంగిపోయారు. తమ దగ్గర ఉన్న యాభై నాలుగు ఆయుధాలను, తుపాకులను రకరకాల ఏకే ఫార్టీ సెవెన్ నుంచి మొదలుకొని వారి వారి స్థాయిని బట్టి ఉన్న ఆయుధాలను అప్పజెప్పారు. అప్పజెప్తూ లొంగిపోయారు. ఈ మల్లోజుల వేణుగోపాలరావు పేరు మీద ఎనిమిది కోట్ల మన రివార్డు ఉన్నది. ఆ ఎనిమిది కోట్ల చెక్కును ఫడ్నవీస్ వారికి ముఖ్యమంత్రి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ వారికి అందజేశారు. అట్లా ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకున్న రివార్డులను, ఆ నగదు ఏదైతుందో ప్రకటించిన నగదును వారి తల మీద వెలలు వెలలు కట్టారు కదా, ఆ తల మీద వెలలను వాళ్ళ చెక్కుల రూపంలో వాళ్ళకి అందించారు. ఇది ఇవాళ జరిగింది. ఈ మొత్తం మరి మావోయిస్టు ఉద్యమానికి ఎట్లా దెబ్బ తగులుతుంది, అసలు ఎట్లా నష్టమైంది అని అంటే, నేను యాభై ఏళ్ళ సుదీర్ఘమైన రిపోర్టింగ్లో చాలాసార్లు నక్సలైట్తో ఇంటర్వ్యూలు చేయడం, రకరకాలుగా వాళ్ళ కార్యకలాపాలు పరిశీలించడం, ప్రభుత్వానికి వాళ్ళ మధ్య శాంతి చర్చలు జరుగుతున్నప్పుడు అనేక వార్తలు వ్యాసాలు రాశాను. ఈ అనుభవంతో పీపుల్స్ వార్ కాస్త, అంటే యాక్చువల్గా సిపిఎంఎల్ అయిన తర్వాత అనేక చీలికలు పేలికలు అయినాయి. ఆ తర్వాత అందులో వర్గపోరుతో వాళ్ళ వాళ్ళని చంపుకున్నారు. తర్వాత వాళ్ళను వాళ్ళలో వాళ్ళు విభేదించుకొని చాలా సిద్ధాంత పోరాటం చేశారు. సిద్ధాంత వైరుధ్యాలతో పోరాడారు. వ్యక్తిగత వైరుధ్యాలు కూడా ఉన్నాయి. ఆనాడున్న మన <clears throat> జనశక్తి పీపుల్స్ వార్ మధ్య విభేదాలతో వాళ్ళు చంపుకునే సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ డీవీ గ్రూపులు, ఏవీ గ్రూపులు, రకరకాల గ్రూపులు మొత్తం ఈ ప్రత్యామ్నాయ వర్గాలకు మారిపోయినాయి. చివరికి మావోయిస్ట్ పార్టీగా ఈ పీపుల్స్ వార్ గ్రూప్ మారిన తర్వాత పరిణామాలు వేరుగా ఉంటాయి. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలుకొని నేను నేపాల్ వరకు రెడ్ కారిడార్ ఏర్పాటు చేస్తున్నా అనుకున్న వాళ్ళు వాళ్ళు మెల్లమెల్లగా ఒక సంవత్సరంలో నాలుగు వందల మంది నుంచి ఐదు వందల మంది ఎన్కౌంటర్లో చనిపోయారు. ఈ స్థితిలో రెండు కారణాలు అంటున్నాను మల్లోజుల వేణుగోపాలరావు ఇవాళ లొంగిపోవడానికి. ఒకటి అనారోగ్యము, వార్ధక్యము. రెండోది ప్రభుత్వం చేస్తున్న దానికి అనవసరంగా ఎన్కౌంటర్లో చనిపోవడం తప్ప ఇంకో మార్గం ఇంకోటి లేదు కదా, బతికుండి సాధిద్దాం అనుకున్నారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అంత తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తల్లిదండ్రి ఆనాడు సాయుధ పోరాట వెంకటయ్య వాళ్ళిద్దరు కూడా, తల్లిదండ్రి కూడా ఈ మల్లోజుల వేణుగోపాలరావు వేణుగోపాలరావు అన్న కోటేశ్వరరావు, వారి అన్న ఆంజనేయులు ఇప్పుడు పెద్దపల్లి ఉంటున్నారు. వీళ్ళు ఈ వీళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రి అంతకు ముందు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్నారు. దానికి వారు మన దాంతో సత్కరించబడ్డారు కూడా తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత. ఈ ఈ కుటుంబం చూసుకుంటే తల్లిదండ్రులు ఏమో మా మనకు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం చేసిన పోరాటంలో ఉంటే, మరి కొడుకులేమో ఇద్దరు కొడుకులు మొదలేమో మల్లోజుల కోటేశ్వరరావు గారు ఉద్యమానికి వెళ్ళారు. తమ్ముడిని తనకు పిలిపించుకున్నారు. సుల్తానాబాదు దళ సభ్యుడిగా మొదలుకొని మెల్లమెల్లగా అన్ని లీగల్ సబ్ కమిటీల్లో, ఇల్లీగల్ కమిటీల్లో పనిచేసుకుంటూ చివరికి అభయ్ అనే పేరు మీద ఇవాళ మావోయిస్టు ఉద్యమంలో దేశవ్యాప్తంగా ఉన్న రెండవ వ్యక్తిగా, రెండో స్థానంలో ఉన్న వ్యక్తిగా ఆయన పేరొందిండు. అభయ్ రకరకాల పేర్లు ఉన్నాయి. ఆ తర్వాత వారు కూడా కోటేశ్వరరావు సుజాత అక్క అంటే ఆమెను వివాహం చేసుకున్నాడు, మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఆమెను. అట్లాగే ఇటు పక్కనేమో ఈ మల్లోజుల వేణుగోపాలరావు అక్కడనే అడవిలోనే మన ఛత్తీస్గఢ్లో ఒక ఆమెను చేసుకున్నారు. ఈ ఇద్దరు కూడా భార్యాభర్తలు భార్యాభర్తలు నలుగురు అంటే కుటుంబ సభ్యులు నలుగురికి నలుగురు ఈ మావోయిస్టు ఉద్యమానికి అంకితమయ్యారు. కోటేశ్వరరావు గారేమో ఆయన ఎన్కౌంటర్లో చనిపోవడం, సుజాత అక్క ఈ మధ్యలో లొంగిపోవడం జరిగింది. ఇక మిగిలింది వీళ్ళ వీళ్ళకున్న సంబంధాలలో మరి వీళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు ఇవాళ నిన్న ఇవాళ లొంగిపోయారు. లొంగిపోవడమే కాకుండా వాళ్ళు రివార్డులు తీసుకున్నారు. మావోయిస్టు ఉద్యమంలో రెండు కీలకమైన పరిణామాలు జరుగుతున్నాయి. మొట్టమొదటిది, ఈ అడవులలో అంటే ఆపరేషన్ కగార్ అనే పేరు మీద ఏరి ఏరి చంపేస్తున్నారు కనుక ఇక బతకలేము అనేది ఒకటి ఉన్నది. సిద్ధాంతపరంగా కూడా మల్లోజుల వెంకట వేణుగోపాలరావు గతంలో ఏం చెప్పారంటే, ఈ తప్పులు జరుగుతున్నాయి, ఈ తప్పులు నేనే బాధ్యుని అని చెప్పి బాధ్యతల నుంచి తప్పించమని కోరిండు, తప్పుకున్నాడు కూడా. ఇది రివిజనిజం అని, లేకపోతే పిరికితనమని, పిరికివంత చర్య అని రకరకాల పార్టీ వాళ్ళు కూడా విమర్శించారు. మల్లోజుల వేణుగోపాలరావు మీద చాలా చాలా రకాలుగా రాసిన సందర్భం చూసినాం మనం. అయితే తనదైన రీతిలో తను కన్విన్స్ అయ్యిండు. గతంలో పోవడానికి ఎట్లా కన్విన్స్ అయ్యిండో బయటకు రావడానికి కూడా కన్విన్స్ అయ్యిండు. కనుక తాను వచ్చిండని నేను అంటున్నాను. వచ్చే క్రమంలో ఉద్యమ ద్రోహి అని పేరు పెట్టడం ఆయనకు రకరకాలు చేయడం వల్ల జరిగింది. ఒక మాట కూడా వస్తుంది, మరి ఆయన మొత్తం కార్యకలాపాలన్నీ కూడా మనకు తెలంగాణ నుంచి ఛత్తీస్గఢ్కు మారి ఛత్తీస్గఢ్ నుంచి మహారాష్ట్రలో ఇవాళ ఎందుకు లొంగిపోయాడు అనే సమస్య కూడా వస్తుంది. ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ కర్రెగుట్టల నుంచి బయట అక్కడికి వెళ్ళడం ఎప్పుడైనా ఎన్కౌంటర్ జరగవచ్చు అనే భయంతో ఒకటి. రెండవది, మహారాష్ట్ర గవర్నమెంట్ కొంచెం సానుకూలంగా స్పందించింది, సంప్రదింపులు చేసింది వీళ్ళతో. ఒక అరవై మందిని లొంగ తీసుకోవడం తక్కువది కదా. ఆ సాయుధ మన మన ఉద్యమకారులను లొంగ తీసుకోవడం, వాళ్ళతోని మాట్లాడడం వట్టి వాటి మాట ఏం కాదు, ఎన్కౌంటర్ చేయడం వేరు. కనుక వాళ్ళతో మాట్లాడి వాళ్ళని బస్సుల ద్వారా జిల్లా కేంద్రాన్ని మన రాష్ట్ర మన రాయపూర్ దాకా తరలించి వాళ్ళని అక్కడి నుంచి మన ఫడ్నవీసు వారితో ఆయుధాలు అప్పగించినట్టు తీసుకున్నాడు. కానీ ఇంకా ఒక అనుమానం వస్తుందంటే, ఇప్పుడు ఒకటి భయం వల్ల అంటున్నారు, రెండోది ఆయన ప్రవర్తన కూడా సరిగ్గా లేదని విమర్శ కూడా వస్తున్నది. మల్లోజుల వేణుగోపాలరావు లొంగిపోయే క్రమంలో ఏదో సాధిస్తున్నట్టు నవ్వుతూ వెళ్ళి తీసుకొని చాలా సిన్సియర్గా వెళ్ళాల్సినాడు ఒక చాలా గమ్మత్తుగా రాజకీయ నాయకులు పోజిచ్చినట్టు వచ్చేసి వచ్చిపోయిండు అనేది ఒక విమర్శ వస్తున్నది. అది నేను కూడా గమనించాను. ఆయన హావభావాలు సరిగ్గా లేవు. లొంగిపోయేటప్పుడు ఒక కమిట్మెంట్తో ఎట్లా పనిచేసిండో అదే కమిట్మెంట్తో నేను లొంగిపోతున్నా అనే ఒక భావన గంభీరంగా ఉంటే బాగుంటే, ఆయన నవ్వుతే తప్ప అంటే నవ్వు నవ్వు నాలుగు విధాలు చేయటం అంటున్నాను. అంటే ఏదో నేను గొప్ప సాధించిన లొంగిపోవడమే సాధింపు అనే ఓ లెవెల్లో ఆ పోజు పెట్టిండు. అది కరెక్ట్ కాదు. అందరూ కూడా మావోయిస్టు ఉద్యమంతో సానుభూతి పరులు వీళ్ళందరూ కూడా మల్లోజుల వేణుగోపాలరావును మొదటి నుంచి విమర్శిస్తుంది అదే ఉద్యమ ద్రోహి అన్న. ఇవాళ లొంగిపోయే క్రమంలో ఆయన ప్రవర్తించిన తీరు చూసినా అంటే అభ్యంతరకరమైన ప్రవర్తన కాదు ఆయన దృష్టిలో, కానీ పోయే లొంగిపోయే క్రమంలో ఆ నవ్వుతూ పోయి అదేందో ముఖ్యమంత్రితో నేను ఫోటో దిగుతున్నాను చేసిన చేయడం ఇవన్నీ కొంత ఇబ్బందికరంగా అనిపించింది. ఏదైనా సరే నా ఉద్దేశం ఏంటంటే మా వామపక్ష తీవ్రవాదం కానీ మత తీవ్రవాదం ఈ రెండు తప్పే. మనిషిని అంటే వ్యక్తిని హతం చేసేది, వ్యక్తిని హననం చేసేది, వ్యక్తి నిర్మూలన అనే సిద్ధాంతమే తప్పు. సిద్ధాంతాలతో కొట్లాడాలి ఎవరైనా సరే. నాకు ఇష్టం ఉంది మీకు ఇష్టం కాకపోవచ్చు, మీకు ఇష్టం ఉంది నాకు ఇష్టం కావచ్చు కాకపోవచ్చు. కనుక మనం సిద్ధాంతపరమైన రాజకీయాలు చేయాల్సిన వాళ్ళు వ్యక్తి వ్యక్తిగత హత్యలు, వ్యక్తి నిర్మూలన అనే బ్యాలెట్ ద్వారా కాదు బుల్లెట్ ద్వారా అధికారం సాధించవచ్చు అనే దాంతో బుల్లెట్ ద్వారానే పోతారు వాళ్ళందరూ కూడా. చూస్తున్నాం ఇవాళ ఎన్కౌంటర్లు చేసిన వాళ్ళు అయిన వాళ్ళందరూ కూడా ఎంత పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలా దళితులు దళిత కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి పైన పైన స్థాయిలో ఉన్న ఉద్యమకారులను హెచ్చరించి రెచ్చగొట్టి ఉద్యమాలు లాగిన వారేమో మంచి వాళ్ళ పిల్లలు బాగా చదివించుకుంటారు, మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటారు, డబ్బులు సంపాదించుకుంటారు. కానీ వాళ్ళను ఉద్యమ సాహిత్యం సృష్టించి వాళ్ళని ఉద్యమంలో రొంపిలోకి దించి వాళ్ళు రకరకాల నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. అందులో భాగంగానే అగ్ర అగ్రనాయకులైనంత మాత్రానే వాళ్ళ సెక్యూరిటీ ఎంత ఉన్నా దిన దిన గండం నూరేళ్ళ ఆయుష్లాగా బతికింది కదా ఇప్పటిదాకా. అటువంటి వాళ్ళు మరి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకునే క్రమంలో రెండు అనారోగ్యము, వార్ధక్యము, దాంతోపాటు ఉద్యమ ఆ తీవ్రత లేకపోవడం, ఉద్యమానికి సహకరించే వాళ్ళు కూడా కరువు అవ్వడం, ఇవాళ నియోప మన మన ఎల్పిజి అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వల్ల రా రాజకీయాలు మారినాయి, సమాజం మారింది, పల్లెలు మారినాయి. ఈ స్థితిలో వాళ్ళు ఆదరించే వారు కూడా కరువు అయింది. గిరిజన ప్రాంతాలకు మిగిలిపోయే పరిస్థితి వచ్చినప్పుడు గిరిజన ప్రాంతాలు వీళ్ళు చేసిన పని ఏంది? వ్యక్తిగత హత్య నిర్మూలన, ఎదుటివారి శత్రు నిర్మూలన తప్ప చేసింది కాదు కదా. కాంట్రాక్టర్లను చంపడం, చిన్న చిన్న సర్పంచులను ఇన్ఫార్మర్ల పేరు మీద వీళ్ళు చంపారు, పోలీసులు కూడా వీళ్ళని చంపారు. పరస్పరంగా హింస ఎప్పుడు కూడా అది మంచిది కాదు, జరిగింది అదే. ఆ హింస జరిగే క్రమంలో మరి ఇంతమందిని చంపిన కర్క కర్కోటకులు అని పేరు తెప్పించుకున్నారు కదా, అటు పోలీసులు కావచ్చు. పోలీసులు ఉద్యోగాల కోసం జీతభత్యాల కోసం చనిపోయారు, వీళ్ళేమో పూర్తిగా సిద్ధాంతం కోసం. సిద్ధాంతం కూడా కొంతవరకు అది ఈ కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని ఇప్పటికీ పెట్టుబడి దేశాలు పెట్టుబడిదారి దేశాలు కానీ పార్టీలు కానీ తీసుకున్నాయి. ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యము, దాంతోపాటు ఉపాధి కల్పన, సమాజ సమాజ హితం కోరే కమ్యూనిజంలో ఉన్న మంచినంతా పెట్టుబడిదారు దేశాలు ప్రభుత్వాలు తీసేసుకున్నాయి. ఇక మిగిలింది ఏంది? వ్యక్తి నిర్మూలన, రాజ్యరహిత సమాజం. రాజ్యరహిత సమాజం అనేది మార్క్స్ కలగన్నాడు, అది సాధ్యం కాదంటున్నాడు. రాజ్యం ఏదో రాజ్యం ఉండాల్సిందే. నక్సలైట్ రాజ్యం వచ్చినప్పుడు కూడా దానికి ఒక ప్రభుత్వం, దానికి ఒక కథ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నాం కదా ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు, తాలిబాన్లు కూడా ప్రభుత్వం నడుపుతున్నారు కదా. తాలిబాన్లు తుపాకీ పట్టుకొని ఏ ప్రభుత్వం నడపకుంటలేరు, వాళ్ళు ప్రభుత్వ చర్యలన్నీ చేస్తున్నారు కదా. అందుకనే కదా మొన్న మనం విదేశాంగ మంత్రి మన విదేశాంగ మంత్రి వాళ్ళతో మాట్లాడడానికి కారణం అదే కదా. తాలిబాన్ లాంటి తీవ్రవాద సంస్థతో కూడా మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు ప్రభుత్వంలాగా అన్నాడు. ప్రభుత్వంతో విభేదించినప్పుడు మరి రాజ్యం అన్నిటికన్నా పెద్దది కదా. రాజ్యం అంటే స్టేట్. ఈ స్టేట్ దగ్గర మీ అటువంటి తుపాకులు వెయ్యి లక్షలు ఉంటాయి. అవసరమైతే మిలిటరీని తీస్తే ఇప్పుడు ఆపరేషన్ కరగాల జరుగుతుంది, పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపేస్తున్నారు, అవసరమైతే పట్టుకొని చంపేస్తున్నారు. కనుక రాజ్యం కంటే గొప్పోళ్ళు కాదు. బ్యాలెట్ ద్వారా కొట్లాడితే ప్రజాస్వామ్యం. బ్యాలెట్ ద్వారా ప్రజాస్వామ్యంలో చాలా లోపాలు ఉన్నాయి. మనీ పవర్, లిక్కర్ పవర్, అరాచకము, అవినీతి అన్నీ ఉన్నాయి ఇందులో. కానీ అన్ని వ్యవస్థల కంటే ప్రజాస్వామ్య వ్యవస్థ మంచిది కాదు. ఉన్నంతలో ప్రజాస్వామ్యంలో ఎన్ని లోపాలున్నా దానికి మరింత ప్రజాస్వామ్యం మంచి మంది అంటున్నాను నేను. అందుకని ఇవన్నీ చూస్తే మావోయిస్టులు ఎంచుకున్న పంథా తప్పు. ఆ పంథా తప్పు అయినప్పుడు ప్రశ్న తప్పైతే జవాబు తప్పు వస్తుంది. మీ భార్యని ఇప్పుడు మీరు కొడుతున్నారా మానేశారా అంటే రెండు తప్పే. కొడుతున్నారన్న తప్పే, మానేస్తే ఇదివరకు కొట్టినట్టు లెక్క. ఇవాళ ఇదే వాళ్ళు పోయే మార్గం తప్పు. విప్లవ మార్గం అని చెప్పుకుంటూ వ్యక్తి నిర్మూలన సిద్ధాంతాన్ని బ్యాలెట్ ద్వారా కాదు బుల్లెట్ ద్వారానే రాజ్యాధికారం సాధిస్తామంటే ఆ బుల్లెట్ ద్వారానే చచ్చిపోతారు. పాములు పట్టేవాడు పాములు పట్టే క్రమంలో చనిపోతారు, గుట్టలెక్కేవాడు గుట్టలెక్కే క్రమంలో చనిపోతారు. అంటే ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో మరణం కూడా రాసి ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. ఇవాళ వీళ్ళు మా బ్యాలెట్ కాదు బుల్లెట్ అంటే ఆ బుల్లెట్ ద్వారానే వీళ్ళు చచ్చిపోతున్నారు కదా. కనుక రాజ్యం కంటే గొప్పవాళ్ళు కాదు, రాజ్యంలో మార్పు కావాలి. వాళ్ళు మా ఏదైతే రాజ్యంలో సమసమాజం ఏర్పడడం, మన సంక్షేమ రాజ్యం నడపడం ఇవన్నీ కరెక్ట్. కానీ ఇది నడపడానికి మా ఎంచుకున్న మార్గం తప్పు అంటున్నా. ఎంత మంచి లక్ష్యమైనా మంచి మార్గం లేకపోతే అంతకంటే దుర్మార్గం లేదని గాంధీ గారు ఎప్పుడో అన్నారు. లక్ష్యం మంచిది కావచ్చు, కానీ మార్గం కూడా అంతకంటే మంచిది కావాలండి. అందుకనే వాళ్ళు ఎంచుకున్న మార్గం తప్పు కనుక ఎప్పుడో ఒకసారి యూటర్న్ తీసుకోవాల్సి వచ్చింది. వాళ్ళ మల్లోజ మల్లోజుల వెంకట వేణుగోపాల్ తీసుకున్న రివిజన్, నేనేమంటే రివిజనిస్టులను వాళ్ళు అనొచ్చు, కానీ ఇప్పటిదాకా చేసిన తప్పుడు ప్రయాణం కనుక యూటర్న్ తీసుకుని మళ్ళీ వెనక్కే రావాల్సి వచ్చింది. ఇది ఏమంటారు, బండి చక్రం పైకి నుంచి కిందికి వచ్చినట్టే ఇవాళ మల్లోజుల వేణుగోపాలరావు లొంగుబాటు అనేది సమాజంలో జరిగిన ప్రపంచీకరణ ఇవన్నీ పరిణామాల వల్ల ఇవాళ మన తోటి కాదు అనుకొని వెనక్కి వెళ్ళడమే. మిగతా వాళ్ళకు కూడా ఇంతకంటే మార్గం లేదనుకుంటున్నాను. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. నేను కొండపల్లి సీతారామయ్య గారిని, మన మన సత్య మన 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 శివసాగర్ గారిని చూశాను కదా. వీళ్ళందరూ కూడా వెనుకొచ్చిన వాళ్ళే, సమ సమాజంలో జనజీవన సమాజంలో కలిసిన వాళ్ళే. కనుక ఇప్పుడు వేణుగోపాల్ అతీతం కాదు, ఆనాడు కొండపల్లి సీతారామయ్య శివసాగర్ కూడా అతీతం కాదు, రేపు వచ్చేవాడు కూడా అతీతం కాదు. హింసను విడనాడండి, జనజీవన సమితిలో కలవండి. ప్రభుత్వం చేసే ప్రభుత్వంలో కానీ రాజకీయాలు చేసే చెడును వ్యతిరేకిద్దాం, మంచిని ఆహ్వానిద్దాం. చెడును వ్యతిరేకించడంతో పాటు ప్రజలను చైతన్యవంతం చేసుకుందాం. ఓటు అనే ఆయుధం ద్వారా ప్రజల్లో మార్పు తీసుకురావాలి, ప్రభుత్వాలు మార్చాలి, ప్రభుత్వాలను శాసించాలి. ఓటు మనది, డబ్బులు, పన్నులు డబ్బులు మనవి, మనం వేసే ఓటుతోని ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి, మనం కట్టే పన్నులతోని ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఈ రెండు విషయాలు ప్రజలు తెలుసుకున్నప్పుడు అది దానంతలో అదే ప్రజాస్వామ్య విప్లవం వస్తుంది అంటున్నాం. ప్రజాస్వామిక నూతన ప్రజాస్వామిక విప్లవం ఎప్పుడు వస్తుందంటే ప్రజలు చైతన్యవంతులు కావాలి, ప్రజల ద్వారా పోరాటాలు నడవాలి తప్ప వ్యక్తులు తుపాకులు పట్టుకుని తిరగడంత మాత్రాన పోరాటం కాదు, ఆ పోరాటంలో గెలుపు కూడా ఉండదని నేను అనుకుంటూ ఈ దీనికి ముగింపు వాక్యం పలకాల్సిందా మొత్తం మావోయిస్టులను నేను ఆహ్వానిస్తున్నాను. ఇది సరైనది కాదు. ఈ రాజ్యంలో దుర్మార్గం ఉంది, ఈ రాజ్యంలో అవినీతి ఉంది, ఈ రాజ్యంలో అవినీతి ఆశ్రిత పక్షపాతం ఉంది, ఈ రాజ్యంలో కుటుంబ పాలన ఉంది, ఈ రాజ్యంలో దుర్మార్గమైన ప్రజల అణచివేతున్నది, నేను కాదంటలేదు. దీనికి ప్రజా చైతన్యం పరిష్కార మార్గమా, మీరు తుపాకీ పట్టుకుంటే వస్తుందా అనేది దయచేసి ఆలోచించాలని మావోయిస్టులందరికీ విజ్ఞప్తి చేస్తూ, పరిష్కారం ఒకవైపు ఉన్నది, మీరు మార్గం ఇంకోవైపు పోతున్నారు. ఈ పరిష్కారం వైపు పోవాలని, సమస్యలో భాగం కావద్దు, సమస్యల పరిష్కారంలో భాగం కావాలని చెప్పి మావోయిస్టులకు విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.